ఒక్కొక్కడికి 5 లక్షలు ఇస్తా. 2 సంవత్సరాలు టైమే ఇస్తాను. ఎవడు ఎక్కువ సంపాదిస్తే వాడికి నా ఆస్తిలో సగం భాగం రాసిస్తా.
Thank you నాయనా.
అరే ఆడు iPhone 17 తీసుకున్నాడు రా, సగం డబ్బులు ఖాళీ.
Thank you నాయనా.
అరే ఆడు మిగతా డబ్బులతో గోల్డ్ కూడా కొనేశాడు, మొత్తం జీరో అయిపోయాడు రా. ఇంకా నీకు నాకేరా పోటీ. All the best.
2 big బాసుల తర్వాత.
ఆడు చూడు బెకార్ అయిపోయాడు.
ఎరా పెద్దడా, నువ్వెంత సంపాదించావురా?
నాన్న నాన్న నువ్వు ఇచ్చిన 5 లక్షలతో స్టాక్ మార్కెట్లో పెట్టి 30 లక్షలు చేశా.
ఎరా గోవిందు, నువ్వెంత సంపాదించావు?
రియల్ ఎస్టేట్ చేసి 50 లక్షలు సంపాదించాను అన్న.
ఎరా నువ్వెంత సంపాదించావు? నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత?
330.
చిన్నోడు అని చిన్నప్పటి నుంచి గారంగా పెంచితే ఇదిగో ఇలా తయారయ్యా.
నాన్న నువ్వు ఆగు. అరే జన్నీగా 15 రోజులు ఆడి దగ్గర పనిచేయి, 15 రోజులు నా దగ్గర పనిచేయి, ఎంతో కొంత నీ మొహాన్ని పడేస్తా ఖర్చులకి.
చూడరా వాళ్ళు ఏమంటున్నారు, అలాగ అనిపించుకోవడానికి సిగ్గులేదు నిన్ను.
ఆపండి అంకుల్. హలో అంకుల్, నేను సన్నీ 2 years నుంచి లవ్ చేసుకుంటున్నాం. నా ప్రాపర్టీస్ వాల్యూ 50 crores, మొత్తం సన్నీ పేరు మీదే రాసేసా.
బేబీ కొత్త iPhone 17. నాయన సగం ఆస్తి ఇస్తా అన్నావు కదా, అది కూడా నా ఇద్దరు అన్నలకి ఇచ్చి.
ఇదేంట్రా అయితే?